Biggboss season 9 నేను రాత్రి ఎపిసోడ్ పూర్తయిన తర్వాత స్టార్ మా ఓ స్మాల్ ప్రోమోని అయితే రిలీజ్ చేసింది. అదే టాస్క్‌కి సంబంధించిన ప్రోమో అనమాట. మళ్ళీ ముగ్గురు కంటెస్టెంట్స్ టాస్క్ ఆడాలి అంటూ biggboss తెలియచేశాడు. ఈసారి రీతు, కళ్యాణ్ అలానే భరణి వీళ్ళు ముగ్గురు అయితే టాస్క్ ఆడారు. వీళ్ళు ముగ్గురులో ఒకరు గెలిస్తే వాళ్ళ చుట్టుపక్కల ఉన్న బాక్సులు కలర్స్‌ని వీళ్ళు సొంతం చేసుకోవచ్చు అనమాట ఒక బాక్స్‌ని. అంటే వీళ్ళు ముగ్గురులో ఓడిపోయిన వాళ్ళు క్యాప్టెన్సీ రేస్ అదే టికెట్ టు ఫినాలే రేస్ నుంచి అయితే అవుట్ అవ్వరు. కాకపోతే గెలిచిన వాళ్ళకి ఒక బాక్స్ సొంతం చేసుకునే ఆప్షన్ దొరుకుతుందనమాట. సో, ఈ ముగ్గురికి పెయింట్ టాస్క్ అయితే పెట్టడం జరిగింది. గార్డెన్ ఏరియాలో ఓ వైట్ బోర్డ్‌ని అరేంజ్ చేశారు. దానిపైన ముగ్గురు కలర్స్‌ని అప్లై చేయాల్సి ఉంటుంది హ్యాండ్స్‌తో. ఎవరైతే ఎక్కువగా ఎవరి కలర్ అయితే ఎక్కువగా హైలైట్ అవుతుందో వాళ్ళు విన్నర్స్ అంటూ biggboss తెలియజేశాడు. అయితే ఈ టాస్క్‌లో ఆడుతున్న కళ్యాణ్ అలానే రీతు, ఇక ఎవరు భరణి గారు. వీళ్ళు ముగ్గురికి సంచాలకగా తనూజాని పెట్టడం జరిగింది. తనూజ ఎక్కువ గేమ్స్‌కి సంచాలకగా ఉంటుందని చెప్పాలి. అయితే పక్కనున్న కంటెస్టెంట్స్ ఇలా ఆడండి, అలా ఆడండి, ఈ కలర్‌ని అలా మార్చండి అని చెప్పి ఐడియాస్ ఇస్తుంటే తనూజ మీరు వాళ్ళ ఐడియాస్‌ని ఫాలో అయితే మాత్రం మీ కలర్ హైలైట్ అవ్వకుండా వేరే కలర్ వచ్చేస్తుంది చూడండి అంటూ కూడా చాలా మంచి సజెషన్స్ ఇస్తుంది. ఇకపోతే రీతు చౌదరిని భరణి గారు కాళ్ళతో తన్నడం హైలైట్ అయిందనమాట ప్రోమోలో. కానీ రీతు అప్పటికే ఫౌల్ చేసింది. మీరు ప్రోమోని క్లియర్‌గా అంటే స్టార్ మా ఒరిజినల్ ఫుల్ ప్రోమోని రిలీజ్ చేసిన తర్వాత మీరు ప్రోమోని గమనించండి. భరణి గారి కంటే ఫస్ట్ రీతుయే భరణి గారి పెయింట్‌ని కిందకి పడేస్తుందనమాట. కావాలని చెప్పి భరణి గారిని చేతి పైన గుద్దుతూ ఆ పెయింట్ అనేది కింద పోయేలా చేసింది. ఆ తర్వాత భరణి గారు కాలు పెట్టారనమాట రీతుకి. సో, ప్రోమో సరిగ్గా ఎవరు రీతు వచ్చి భరణి గారిని గుద్దింది సరిగ్గా చూపించరు. కానీ భరణి గారు రీతుకి కాలు పెట్టింది మాత్రం ప్రోమోలో చాలా హైలైట్‌గా మారిందనమాట. దానివల్ల ఏమనుకుంటారంటే భరణి గారు రీతుని అటాక్ చేశారు గేమ్ మధ్యలో అనుకుంటారే గానీ, రీతు ఫస్ట్ భరణి గారిని అటాక్ చేసిందని ఎవ్వరికీ అర్థం కాదనమాట. మీరు ఖచ్చితంగా ప్రోమో వచ్చినప్పుడు క్లీన్‌గా అబ్జర్వ్ చేయండి. మన రీతుదే తప్పనమాట. ఫస్ట్ రీతు భరణి గారి పెయింట్ తోసేసి ఆయన గేమ్ వెనక్కి వెళ్ళాలని చెప్పి రీతు పెద్ద ప్లాన్ వేసింది. సో, ఆ ప్లాన్ని భరణి గారు ఈసారి ఊరుకోలేదు. అంటే ప్రతిసారి అమ్మాయిల విషయంలో భరణి గారు పెద్దగా అటాక్ చేయడానికి ఇష్టపడరు. కానీ ఈసారి భరణి గారు ఊరుకోలేదు. రీతుకి డైరెక్ట్‌గా కాళ్ళే అడ్డం పెట్టారనమాట పరిగెడుతూ ఉంటే. సో, రీతు అక్కడ కింద పడుంటే కొంచెం మేబీ గొడవ ఎక్కువయ్యేది. కానీ రీతు కింద పడలేదు. ఆ కాళ్ళు తన్నుకొని మళ్ళీ పక్కకు అడిగేసింది. రీతు సైలెంట్‌గా ఉండడానికి రీజన్ కూడా అదే. ఎందుకంటే రీతు ఫస్ట్ తప్పు చేసింది కాబట్టి రెండోసారి భరణి చేసినా పట్టించుకోలేదు. లేకపోతే రీతు ఊరుకుంటుందా? ఊరుకోదు. సో, ఇది మీరు అర్థం చేసుకోవచ్చు. భరణి గారిని సోషల్ మీడియాలో తెగ నెగెటివ్ చేస్తున్నారు. రీతుని కాళ్ళు అడ్డం పెట్టారు, కాళ్ళు అడ్డం పెట్టారు అని ఫస్ట్ రీతు చేసిందనమాట. అంటే మనకి ఈరోజు ఏదైతే ఫస్ట్ ప్రోమోగా వస్తుందో అది రాత్రి రాత్రి ఆల్రెడీ లైవ్‌లో టెలికాస్ట్ అయిపోయింది. దానివల్ల సోషల్ మీడియాలో భరణి గారు రీతు పైన అటాక్ చేశారు గేమ్ మధ్యలో అని చాలామంది వైరల్ చేస్తున్నారు. బట్ మీరు ప్రోమోని క్లియర్‌గా అబ్జర్వ్ చేయండి. అప్పుడు ఎవరు ఫస్ట్ తప్పు చేశారనేది మనకు క్లియర్‌గా అర్థమైపోతది. ఇకపోతే కంటెస్టెంట్స్ పెయింట్స్ అయితే వేయడం జరుగుతుంది. కళ్యాణ్‌కి, రీతుకి అలానే భరణి గారికి సజెషన్స్ ఇస్తున్నారు. ఈ కలర్ మిక్స్ చేయండి, ఆ కలర్ మిక్స్ చేయండి అని. మిక్స్ చేయడం వల్ల ఇక్కడ ఏమైందంటే తను రీతు గేము స్పాయిల్ అయింది. రీతు ఏం చేసిందంటే భరణి అలానే కళ్యాణ్ కంటే ఎక్కువగా పెయింట్‌ని అయితే అద్దిందనమాట మధ్యలోని, ఇద్దరికి మధ్యలో. కాకపోతే వీళ్ళిచ్చే సజెషన్స్‌ని ఫాలో అయ్యి వేరే కలర్ మిక్స్ చేయడం వల్ల తనకిచ్చిన యెల్లో కలర్ కాకుండా అది ఎక్కువగా గ్రీన్ కలర్‌గా మారిపోయిందనమాట. సో, కళ్యాణ్ అలానే భరణి గారు వాళ్ళ కలర్ మాత్రమే యూజ్ చేశారు. దానివల్ల ఏమైంది అంటే కళ్యాణ్ కంటే భరణి గారి కంటే కళ్యాణ్ ఎక్కువ కలర్ పూయడం వల్ల ఈ టాస్క్‌లో కళ్యాణ్ విన్నర్ అయ్యాడు. టు బీ హానెస్ట్‌లీ రీతు అవ్వాల్సింది. రీతు అక్కడ ఇచ్చిన సజెషన్స్ ఫాలో అయ్యి వేరే కలర్ మిక్స్ చేయడం, తనూజ ఇచ్చిన సజెషన్స్ వినకపోవడం వల్ల అలా జరిగింది. తనూజ చెప్తూనే ఉంది కలర్ మిక్స్ చేయకండి అని. సో, ఫైనల్‌గా కళ్యాణ్ అయితే గెలిచాడనమాట ఈ టాస్క్‌లో.